ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నమ్మించి నట్టేట ముంచారని, హామీలను అమలు చేయకుండా అబద్దాలతో పబ్బం గడుపుతున్నారని కందుకూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి బుర్ర మధుసూదన్ యాదవ్ ఆరోపించారు. నెల్లూరు జిల్లా కందుకూరులో వెన్నుపోటు దినం కార్యక్రమం జరిగింది. స్థానిక అంబేద్కర్ విగ్రహం దగ్గర నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు కార్యకర్తలతో కలిసి నిరసన ర్యాలీ చేపట్టారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని సబ్ కలెక్టర్ తిరుమల శ్రీపూజకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మధుసూదన్ యాదవ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజలకి చేసిన ద్రోహాన్ని నిరసిస్తూ వెన్నుపోటు దినం చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆగండి.
ఈ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ నాలుగు హామీలు ఇచ్చారమ్మా. అవి ఏవి కూడా నెరవేర్చాయి. మాకు ఇచ్చిన హామీని అమలు చేయాలని చెప్పి ప్రజలందరూ కూడా రావడం జరిగింది. కందుకూరు పట్టణం నాలుగు వీధులు తిరిగేసేసి వాళ్ళ బాధ చెప్పుకొని మీ ద్వారాగా ముఖ్యమంత్రి గారికి ఈ గవర్నమెంట్ తెలియపరచాలని చెప్పి ఇచ్చామమ్మా.
రిప్రజెంటేషన్ పంపించమన్నారు.
అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు కందుకూరు కాన్స్టిట్యూన్సీ స్థాయి వెన్నుపోటు దినాన్ని కందుకూరు నాలుగు వీధుల్లో ప్రజలు అన్ని పంచాయతీల నుంచి చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఈ కుటుంబ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు ఇచ్చిన ఏ పథకం కూడా నెరవేర్చకపోగా ఇంకా కొత్త కొత్త ప్రాబ్లం సృష్టిస్తూ ముందుకు పోతున్న సందర్భంగా వెన్నుపోటు దినంగా మేము మా అధ్యక్షులు ప్రకటించారు. అందులో భాగంగా ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారిని, ఎలక్షన్కి ముందు సూపర్ సిక్స్, సూపర్ సెవెన్, ఇరవై లక్షల ఉద్యోగాలు, పేదలందరికీ సంపద సృష్టించి నేను మేలు చేస్తానని చెప్పేసి మోసపూరితమైన హామీలు ఇచ్చి ఎన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయ్యావో అవన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి ప్రజల పక్షాన్ని మేము పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటంలో భాగంగా ఈరోజు కందుకూరులో కూడా మమ్మ మా నోరు నొక్కేసేయాలని చెప్పేసి పోలీసులను అడ్డం పెట్టుకొని ఈ పాలకులు మా మీద దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. మేము ఒక బజార్ నుంచి శాంతియుతంగా రికార్డు పట్టుకొని స్లోగన్లు ఇచ్చుకుంటూ న్యాయం చేయని చెప్పి డెమోక్రసీలో తెలియపరచుకుంటూ ముందుకు పోదామంటే మీరు అక్కడి నుంచి చేయకూడదు, ఇక్కడి నుంచి చేయకూడదు, ఒక పర్లం దూరం చేయాలి, మీరు మేము చెప్పింది వినాలి, మైక్ పెట్టుకోకూడదు, గట్టిగా మాట్లాడకూడదు అని లేని లేని సాంప్రదాయాన్ని కందుకూరులో సృష్టిస్తున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో వీళ్ళందరికీ బుద్ధి చెప్తాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం. ప్రజలు తిరగబడుతున్నారు. ఇంకా ఈ పథకాలు కానీ అమలు చేయకపోతే రాబోయే రోజుల్లో ఉచితంగా ఉధృతంగా బయటకు వచ్చేసేసి పోలీసు వ్యవస్థ కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరిని కూడా ధర్మం పక్షాన పనిచేసే విధంగా, వాళ్ళ మెడలు వచ్చి పనిచేసే విధంగా పోరాటం చేస్తాం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు. రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా ఘోరంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తాం తెలియపరుస్తున్నాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.